Hello friends, welcome back to our channel. గతేడాది జూలైలో క్రిస్టోఫర్ నోలన్ దర్శకత్వం వహించిన ఓపెన్‌హైమర్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ చిత్రం భారీ వసూళ్లు సాధించడమే కాకుండా సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఆస్కార్ అవార్డు వేడుకలో ఓపెన్‌హైమర్ సినిమా సత్తా చాటింది. ఈ చిత్రం 13 నామినేషన్లను నిలిచింది. అలాగే 7 ఆస్కార్లను గెలుచుకుంది. సిలియన్ మర్ఫీ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేసింది. ఈ చిత్రంలో భగవద్గీత సన్నివేశంపై భారతదేశంలోని ప్రేక్షకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సినిమాలో ఒక ఇంటిమేట్ సన్నివేశంలో ప్రధాన నటుడి చేతిలో భగవద్గీతను చూసిన తర్వాత నెటిజన్లు మండిపడ్డారు. భారత ప్రభుత్వ సమాచార కమిషనర్ ఉదయ్ మహూర్కర్ కూడా డైరెక్టర్లకు బహిరంగ లేఖ రాశారు. సిలియన్ మర్ఫీ ఈ చిత్రంలో ఓపెన్‌హైమర్ పాత్రను పోషించారు. భౌతిక శాస్త్రవేత్త జె రాబర్ట్ ఓపెన్‌హైమర్ను అణుబాంబు పితామహుడిగా పరిగణిస్తారు. అతను సంస్కృత భాష నేర్చుకున్నాడు. అలాగే భగవద్గీత ద్వారా బాగా ప్రభావితం అయ్యాడని చెప్తుంటారు. ఒక ఇంటర్వ్యూలో జె రాబర్ట్ మాట్లాడుతూ, జూలై 16, 1945న అణ్వాయుధం మొదటి పేలుడు చూసిన తర్వాత నాలో ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఒక ప్రాచీన హిందూ గ్రంథంలోని శ్లోకమని తెలిపాడు. అయితే సినిమాలో సైకాలజిస్ట్ జీన్ టాట్లర్తో రొమాంటిక్ సీన్లో ఆమె ఒక సంస్కృత పుస్తకంలోని ఒక పద్యం చదవమని కోరింది. టాట్లర్ ఒత్తిడితో ఓపెన్‌హైమర్ పద్యం చదువుతాడు. నటీనటుల ఇంటిమేట్ సన్నివేశాల సమయంలో భగవద్గీతను ఉపయోగించాల్సిన అవసరం లేదని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ సన్నివేశం వల్ల సనాతన మతస్థుల మనోభావాలు దెబ్బతిన్నాయి. దీనిపై చాలామంది రకరకాల కామెంట్స్ చేశారు. కొందరు విమర్శిస్తుంటే మరికొంతమంది సినిమాలో భగవద్గీతలోని ఒక సన్నివేశం ఉంది నిజమే, కానీ అది ఏ మతాన్ని లేదా మత గ్రంథాన్ని అవమానించడానికి పెట్టలేదు అనిపిస్తోంది. సినిమా మొత్తం చూస్తే కారణం ఖచ్చితంగా అర్థమవుతుందని కొందరు అంటున్నారు. హిందువుల పరమ పవిత్ర గ్రంథాలలో భగవద్గీత ఒకటి. శ్రీకృష్ణ భగవానుడు బోధించిన జ్ఞానం, జీవిత పాఠాలు భగవద్గీతలో దాగి ఉన్నాయి. 5000 సంవత్సరాలకు ముందే ఈ భగవద్గీత ఉనికిలో ఉందని చెప్పుకుంటారు. చావు పుట్టుకల దగ్గర నుంచి యుద్ధం వరకు ప్రతిదీ భగవద్గీతలో ఇమిడి ఉంది. భగవద్గీత మొదలయ్యేదే అర్జునుడు తన ఆయుధాలు అన్నీ వదిలేసి యుద్ధరంగం నుంచి బయటకు వెళ్లాలని అనుకుంటాడు. యుద్ధంలో తన వారు మరణించడం చూసి తట్టుకోలేకపోతాడు అర్జునుడు. శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత రూపంలో జీవిత పాఠాలను నేర్పుతూ ఉత్తేజపరుస్తాడు. రాజుగా తన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో చెబుతాడు. చివరికి అర్జునుడు మళ్ళీ ఆయుధాన్ని పట్టి యుద్ధరంగంలో శత్రువుల ఏరువేతను మొదలు పెడతాడు. భగవద్గీత కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, ఈ భూమిపై జీవిస్తున్న ప్రతి మనిషికి ఎన్నో జీవిత పాఠాలను నేర్పేదాలాగా ఉంటుంది. భగవద్గీత నుంచి ప్రతి వ్యక్తి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయని పలువురు చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.